జ్ఞానం లేని దద్దమ్మలమా? పోనీ బుద్ధి, కుశలత, మాన మర్యాదలు లేనటువంటి అవివేకులమా? ప్రపంచానికే జ్ఞానం నేర్పి, సంస్కృతి నేర్పి, నడవడికలు నేర్పి, విజ్ఞాన సంపత్తిని ధారపోసినటువంటి మేధావులం మనం. వేరొకరి గురించి మనం ఎందుకు ఆలోచిస్తాం? వేరొకరి గురించి మనం ఎందుకు మాట్లాడతాం? ఎవ్వరితోనూ మనకు సంబంధం లేదు. ఏ మతస్థులతో మనకు సంబంధం లేదు. ఏ దేవీ దేవతలతో మనకు సంబంధం లేదు. మనం మనలా ఉంటే చాలు. మన దేవీ దేవతలను మనం కొలుచుకుంటే చాలు. ఇంతకంటే మనం ఈ ధర్మానికి చేయవలసిన సేవ, బాధ్యత, కర్తవ్యం వేరొకటి మనకు లేదు. ఇది ఒక్కటి మనం గుర్తుంచుకుంటే చాలు. దౌర్భాగ్యం ఏంటంటే ఇప్పుడు మన ఇళ్ళన్నీ బూజు పట్టిపోయి ఉంటాయి, మన ఇళ్ళల్ని పాచి పట్టిపోయి ఉంటాయి. పక్కవాని ఇళ్ళని క్లీన్ చేయడానికి వెళ్తున్నాం ఇప్పుడు మనం అందరం. మన ఇల్లు డస్ట్బిన్ లాగా తయారై ఉంటాయి. వేరే ఇళ్ళని శుభ్రత చేయడానికి ప్రయాణం స్టార్ట్ చేస్తాం ఇప్పుడు మనం. దీంట్లో అర్థం మీకు అర్థమై ఉంటే మీరందరూ నా బిడ్డలని నేను గర్వపడతాను. దీంట్లో అర్థం మీకు అర్థమైతే, సమాజంలో పెద్దలు ఒక మాట అంటారు మన పల్లెటూళ్ళలో, ఇంటోనికి అలుసు అయితే బయటోనికి సందు అవుతుందిరా, ఇంటోడు ఎప్పుడు అలుసు ఇవ్వకూడదు అనేవాళ్ళు పెద్దలు. మనం అలుసు ఇస్తున్నాం ఇప్పుడు. వేరే వాళ్ళు కనీసం వాళ్ళ యొక్క స్థితి పైన, వాళ్ళ ధర్మం పైన వాళ్ళకు కనీసమైన అవగాహన లేని వాళ్ళు ఈనాడు మన ధర్మం పైన చెయ్యెత్తి చూపడానికి అవకాశం ఇచ్చింది మనమే. నాడు మన దేవీ దేవతలను నిందించడానికి అవకాశం ఇచ్చింది మనమే. వాళ్ళు రచించుకున్నటువంటి శాస్త్రాలు, వాళ్ళు రచించుకున్నటువంటి గ్రంథాలే గొప్పవని, వాళ్ళ దేవతలే గొప్పవని గర్వంగా చెప్పుకునడానికి అవకాశం ఇచ్చింది మనమే. పోనీ చెప్పుకోనివ్వండి, మనకేం సంబంధం లేదు, మనకు అభ్యంతరం లేదు. వాళ్ళ వరకు వాళ్ళు చెప్పుకుంటే మనకు అభ్యంతరం లేదు. కానీ ఈనాడు మన దేవీ దేవతలను నిందిస్తూ, మన దేవీ దేవతలను తూలనాడుతూ, మన సంస్కృతి సాంప్రదాయాలను హేయంగా, వ్యంగ్యంగా తూలనాడుతూ, చివరికి మన హిందువులని తప్పుదోవ పట్టడానికి కూడా మోటివేషన్ చేస్తున్న వాళ్ళు సభ్య సమాజంలో ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరూ చెప్పడానికి అవకాశం కల్పించింది కూడా మనమే. ఇంతవరకు మనం అవకాశం ఇచ్చాము, విన్నాము, సహనంతో ఊరుకున్నాము. ఇక ముందు మనం సహనంతో ఉండడానికి అవకాశం, ఇంతవరకు మనం ఉన్నాము, ఇప్పుడు అవకాశం ఉందా? ఇక ముందు మనం అవకాశం ఇవ్వకూడదు. ఎక్కడైనా మన దేవతల గురించి ఎవడైనా సోషల్ మీడియాలో వ్యంగ్యంగా మాట్లాడినా, అసభ్యకరంగా పోస్ట్ చేసినా తక్షణమే ప్రతిఘటించాలి, తక్షణమే ప్రశ్నించాలి. అప్పుడు